Hi, good afternoon. ఈరోజు మామిడికాయ పప్పు చేశాను. ఈ న్యూ ఎఫెక్ట్ ఎలా ఉంది? ఇదండి మామిడికాయ పప్పు. దానికి కావాల్సింది 2 మామిడికాయ ముక్కలు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. మాది పెద్ద కుక్కరు, అందుకని పప్పు ముక్కలు సపరేట్గా పెడతాను. ఒకటేసారి వేస్తే ఉడకవని ఇట్లా సపరేట్గా ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నాను. దేనికి దానికి సపరేట్ చేసుకుంటా. మళ్ళీ బాండీలో వేసుకునేటప్పుడు మొత్తం కలిపి వేసుకోవడమే, ఎందుకంటే ఉడకదు పప్పు అని. మామిడికాయ వేస్తే ఉడకదని అందరికీ తెలుసు. ఇదండి మా పెద్ద కుక్కరు. దీంట్లో 3 గిన్నెలు పడతాయి, తొందరగా ఉడుకుతుంది, ఎందుకంటే అన్నీ ఒకటేసారి అవుతాయని. ఈ 4 విజిల్స్ అలా రానిస్తే పప్పు ఉడుకుతుంది. అయితే పప్పు గిన్నె మీద ఒక బరువు పెడితే కానీ అప్పుడు ఉడకదు. ఇట్లా మెత్తగా ఉడికిపోయినాయి. తర్వాత బాండి పెట్టుకొని అందులో తాలింపు పెట్టుకోవాలి. ఒక గంట నూనె వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ముందు లో ఫ్లేమ్లో వేయించుకుంటాను, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతాయని. వీడియో తీస్తున్నా కదా, అందుకని లోలో వేయిస్తున్నా. ఈ పప్పు ముక్కలు కలిపి వేసేసుకున్నాను. దాంట్లో పసుపు, కొంచెం కల్లుప్పు అంటే లావుగా ఉన్న ఉప్పు, ఇవన్నీ వేసుకోవాలని కలుపుకోవడమే. తర్వాత దీంట్లో టెంకలు ఉంటే వాటిని మేము తీయచారుగా పెట్టుకుంటాం. ఇదిగోండి టెంకాయలు, ఒక గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి. కొంచెం బెల్లము, పసుపు, ఉప్పు, ఏదైనా కల్లుప్పు వేసుకుంటే బెటర్, బాగుంటుంది టేస్టు. ఎక్కువ అవసరం లేదు, మన చేతికి గుప్పెడ అట్లా వస్తుంది కదా, అట్లా దీన్ని తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒకవైపు పప్పు ఉడుకుతుంది, ఒకవైపు దీన్ని చారు పెట్టాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి పప్పు. ఇది ఉడికాక దీంట్లో కావాల్సింది మీకు కారం తగినంత కావాలంటే వేసుకోండి. నేను ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కోసారి అది పులుపున్నా లేకపోయినా కారం సరిపోతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం వేసుకోవచ్చు, మిరపకాయలు వేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం వేయను, ఎందుకంటే పిల్లలు ఏరి పడేస్తున్నారు. ఎందుకంటే అలా వేసుకొని వేస్ట్ అవుతుంది. దాన్ని బదులు ఇంకో దాంట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. దించే ముందు కరివేపాకు వేసుకున్నాను. దీంట్లో మేము మ్యాక్సిమం మెంతిపిండి వేసుకున్నాను, చివర్లో చూపించలేదు, తర్వాత చూపిస్తాను. రెండు కలుపుకుంటున్నా. దీంట్లో తాలింపు పెట్టుకోవచ్చు. Please like, share and subscribe.